యశ్చిందసాం వృషభో విశ్వరూపః
ఎప్పుడు వస్తాడు అన్న.
యశ్చిందసాం వృషభో.
శాసనసభ స్పీకర్ ప్రసాద్ గారు ప్రసాద్ కుమార్ గారు, అట్లాగే కౌన్సిల్లో చీఫ్ విప్ మాజీ మంత్రులు మహేందర్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు కాలె యాదయ్య గారు, జిల్లా కలెక్టర్ గారు, డీసీ ఎక్సైజ్ దశరథ్ గారు, టీఎస్ గారు, ఇతర ఎక్సైజ్ స్టాఫ్ అందరికీ, విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రస్తుత మరియు మాజీ ప్రజాప్రతినిధులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మొదటగా ఈ యొక్క బిల్డింగ్ను నిర్మాణం చేయడానికి కాంట్రాక్ట్ అభినందిస్తున్నా. ఇప్పుడే కొంత డబ్బులు రాకుండా కూడా కాను మన స్పీకర్ గారి సపోర్ట్ తోటి పూర్తి చేసినందుకు కాంట్రాక్ట్ను అభినందిస్తా ఉన్నా. రెండవది, ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, నిన్న మొన్న జరిగిన సంఘటన చూస్తూ ఉన్నాం పేపర్లలో. కళ్ళు సేవించి అస్వస్థతకు గురైన వాళ్ళు కొందరు చనిపోవడం జరిగింది. సరే, నంబర్ మీడియాలో ఎక్కువ తక్కువ వచ్చినా కొందరు చనిపోవడం చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది పరంపరగా వస్తూ ఉంది, గతం నుంచి కూడా వస్తూ ఉంది. చాలా సందర్భాలు చాలా సంఘటనలు జరిగినాయి. అయితే ఇది పునరావృతమయ్యే పరిస్థితి రావద్దు. ఏదో ఒక రోజున దీనికి ఇటువంటి సంఘటన జరగకుండా ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం లేదు, అవసరం ఉంది. దీనికి ప్రధానంగా వాస్తవంగా ఈ యొక్క ఈత చెట్లను పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పెంచాల్సిన అవసరం ఉంది. హైదరాబాదు నగరానికి సంబంధించి కూడా హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఈత చెట్లు పెంచే కార్యక్రమం చేసి ఆ చెట్లు గీసిన కళ్ళను హైదరాబాదుకు ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కళ్ళుతో పాటుగా నీర, దాంతో పాటుగా అంటే ఈత కళ్ళు, నీర, ఈత నీర, అట్లాగే తాటి కళ్ళు, బహుశా తాటి నీర కావచ్చు, అట్లాగే ఖర్జూర నీర కూడా ఉంటుంది. సో వీటిని ప్రోత్సహించాల్సిన అవసరం, పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. దీనికి దీనికి సంబంధించి త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు సంప్రదించి ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని నిధులను కూడా కేటాయించే కార్యక్రమం చేసి ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో వాటిల్లో పెద్ద ఎత్తున ఈ చెట్లు పెంచే కార్యక్రమం, దాంతోపాటుగా ఎక్కడైతే కాలువల వెంట, గుట్టల వెంట, అట్లాగే చెరువు కట్టల కింద ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటే అక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క ఈత చెట్లు పెంచేటువంటి కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ముఖ్యమంత్రి గారితో సంప్రదించి అవసరమైతే గ్రామాల్లో కూడా కొన్ని నిధులు కూడా వెచ్చించే కార్యక్రమం చేసి గ్రామాలలో ప్రతి గ్రామంలో కనీసం ఐదు ఎకరాలు పది ఎకరాలు ఈ యొక్క ఈత చెట్ల పంపిణీ చేసే పరిస్థితి రావాలి. దానికి మా వంతు ప్రయత్నం చేసే కార్యక్రమం చేసి ముఖ్యమంత్రి గారితో సంప్రదించే ప్రయత్నం చేస్తాం.
రెండవది, ఈ రోజున ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు ఇంతకుముందు చెప్పారు విశ్వేశ్వర గారు మాట్లాడుతూ కూడా ఎంపీ గారు, డ్రగ్స్ కల్చర్ అంటే చాలా దారుణమైన పరిస్థితి. ఇది ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని సహించకూడదు. ఎంత పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా దీన్ని ఉక్కు పాదంతో అణిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంతకుముందే మాట్లాడుతూ నేను చెప్పడం జరిగింది, గతంలో చెప్పడం జరిగింది, కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఈ వికారాబాద్ జిల్లాకు సంబంధించి అట్లాగే రాష్ట్రం మొత్తం కూడా సమీక్ష పెట్టే కలిసి ఇప్పటిదాకా ఎక్కడైతే గంజాయి కావచ్చు, ఇతర డ్రగ్స్ కావచ్చు, ఎక్కడైతే ఇవి మనకు దొరికి కొంత కేసులు పెట్టడం జరిగిందో, కేసులు పెట్టి రిమాండ్ చేసి చేతులు దులుపుకోవడం కాదు, ఆ సోర్స్ ఎక్కడి నుంచి దాని లింకు ఎక్కడ దాకుంది, దేశంలో ఉందా, అంతర్జాతీయంగా వస్తూ ఉందా, ఎక్కడ ఉన్నా ఆ మొదటి నుంచి ఎక్కడ ఏ రాష్ట్రం నుంచి వస్తూ ఉన్నా అక్కడి దాకా వెళ్ళి అక్కడి దాకా వెళ్ళి ఎక్సైజ్ సిబ్బందితో పాటుగా పోలీస్ సహకారంతో అవసరమైతే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధిక ఉన్నతాధికారులను సంప్రదించి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని శిక్షించే కార్యక్రమం చేస్తే తప్ప ఇది తగ్గదు. రెండవది, ఎక్కడి దాకైనా వెళ్ళాలి, ఇష్యూ అనేది కేసులు పెట్టి క్లోజ్ చేస్తే సరిపోదు. సో గతంలో మాది కాకుండా నేను సమీక్ష కూడా చేయడం జరుగు చూసినా ఎన్ని కేసులు బుక్ చేసినా ఎవరికి శిక్షలు పడతలేవు. సో దీనికి అధికారులు నిర్లక్ష్యంగా ఉండటానికి వీల్లేదు. ఖచ్చితంగా దీనిపైన డీప్గా డెప్త్ తోవి సమీక్ష చేసే కార్యక్రమం చేసి ఎవరు దీనికి ఈ శిక్షలు పడకపోవడానికి కారణం ఏంది, ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎవరు కారణం అనేది కూడా పిన్ పాయింట్ చేసే కార్యక్రమం జరుగుతుంది. నేను ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఎక్సైజ్ అధికార యంత్రాంగాన్ని కూడా నేను ఈ యొక్క విషయాన్ని వాళ్ళకు స్పష్టంగా కొట్టొచ్చినట్టు చెప్తా ఉన్నా. వాళ్ళను బాధ్యులను చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరు ఎంత పెద్ద వాళ్ళైనా ఎన్ని రికమెండేషన్ ఇటువంటి వాటిలో కాంప్రమైజ్ పోసుకునే వాళ్ళు, పోసుకునే వాళ్ళు, అటువంటి వాళ్ళు ఈ రోజున వాళ్ళ బతుకులు బజారు పాలై రోడ్డు మీద పడితే వాళ్ళ ప్రాణాలు పోతే ఆ కుటుంబాన్ని ఎవరు పోషించాలి? కాబట్టి ఈ నిర్లక్ష్యాన్ని కూడా సహించే సమస్య ఉండదు. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రెండు రెండు విధాలు. ఒకటి, గౌడ సోదరుల వృత్తి వాళ్ళపైన ఆధారపడ్డారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కాకుండా చెట్లు పెంచే కార్యక్రమం చేయడం, వాళ్ళకి ఎంత ఎంత వాళ్ళకు అవసరం ఉంటే ఎంత వెసులుబాటు కల్పించడం, ఆ విషయంలో కాంప్రమైజ్ కూడా పెద్ద ఎత్తున సహకారం ఏర్పాటు చేస్తాం. అట్ the same time ఈ యొక్క ఎక్కడెక్కడైతే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఖచ్చితంగా కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మరి దాంతోపాటుగా ఈ యొక్క కేసెస్ పైన కూడా స్పెషల్ ఫోకస్ పెట్టేటువంటి కార్యక్రమం చేయాలని మనవి చేసుకుంటూ, ఎందుకంటే ఈ రోజున లైఫ్ అనేది ఒకటే, నేను నేనైతే మళ్ళీ పునర్జన్మ అనేది నేను నమ్మ. ఒకటి లైఫ్, ఒకటి జీవితం. Life also is too short. So కాబట్టి మనం అందరం కూడా ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే ఈ తప్పుడు దారి డ్రగ్స్ బారిన పడి జీవితాన్ని నాశనం చేసుకునే పరిస్థితి రావద్దు, ఆ కుటుంబంలో బజారు పాలు అయ్యే పరిస్థితి రావద్దు అని చెప్పని సమాజాన్ని కూడా కల్చరల్ శాఖ మంత్రి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే టూరిజం సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. వంద శాతం వికారాబాదు టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్, ఎందుకంటే వికారాబాదు గాలి పీల్చుకుంటేనే రోగాలు నయం నయం నయమవుతుందని చెప్పిన ఒక ఎప్పటి నుంచో ఆ నానుడు ఉంది. ఆ స్టేట్ ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కొన్ని స్కీమ్ తీసుకొచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని మరింత ఎక్కువగా టూరిజాన్ని కూడా డెవలప్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని ఈ వేదిక ద్వారా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, కలెక్టర్ గారికి నెక్స్ట్ వన్ వీక్ లోపల ఇన్ డీటెయిల్గా సమీక్ష చేసి ఆ సమీక్ష రిపోర్ట్ తీసుకొట్టి హైదరాబాద్లో అందరి ఇక్కడ పిలిచే కార్యక్రమం చేస్తూ రివ్యూ చేస్తూ ఇది కంటిన్యూ కావడానికి వీలు లేదు, డెఫినెట్గా ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి కాబట్టి బీ ఫర్మ్, బీ స్ట్రిక్ట్. తర్వాత ఈ రోజున ఏదైతే సంఘటన జరిగిందో దానికి సంబంధించి కూడా యాజ్ ఎక్సైజ్ శాఖ మంత్రి నేను కూడా బాధపడతా ఉన్నా. ఎందుకంటే ఇటువంటి వాటిని అందుకనే అందుకనే ఆ సంబంధిత అధికారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఆ షాప్స్ను కూడా వాటిని కూడా రద్దు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇటువంటి ఎక్కడ జరిగినా ఎవరు చేసినా ప్రభుత్వం ఉపేక్షించే సమస్య లేదని చెప్పని మరొకసారి ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తూ ఏం చర్యలు తీసుకోవాలనో ఎటువంటి చర్యలు తీసుకోవాలనో త్వరలోనే పెద్ద ఎత్తున ఈ యొక్క అంటే శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం కానిటువంటి కనుక్కునే దిశలో ప్రయత్నం చేస్తామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you అన్నమాట.
ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ సందర్భంగా పెద్దలు, గౌరవనీయులు, ఎక్సైజ్ శాఖ, టూరిజం శాఖ మరి జూపల్లి కృష్ణారావు గారు, పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర చీఫ్ విప్ శ్రీ మహేందర్ రెడ్డి గారు, చేవెళ్ళ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు కాలే యాదయ్య గారు, పెద్దలు, గౌరవనీయులు చేవెళ్ళ నియోజకవర్గ ఎంపీ శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డీసీ దశరథ్ గారు, డిపార్ట్మెంట్ మొత్తం, పోలీస్ డిపార్ట్మెంటు. మరి ఈరోజు చూస్తుంటే చాలామంది గౌడ్స్ వచ్చారు మొత్తం కాన్స్టిట్యున్సీ నుంచి. చాలా సంతోషం. మీ మంత్రి వచ్చినందుకు, మీరు వచ్చి స్వాగతం పలుకుతున్నందుకు చాలా ఆనందము, సంతోషము. మంత్రి గారు వస్తూ వస్తూ కార్లో కూర్చొని మాట్లాడేటప్పుడు చాలా మంచి విషయాలు, ఈ రాష్ట్రానికి మేలు జరిగే విషయాలు చెప్పిండు.
ఏదైతే తెలంగాణలో జరుగుతున్న కళ్ళు దానం మీద పెద్ద ఎత్తున మార్పులు తీసుకురావాలి. ప్రభుత్వ భూములు ఎక్కడుంటే కూడా అక్కడ ఈత చెట్లు కానీ తాటి చెట్లు కానీ పెట్టే ప్రయత్నం చేయాలి అని వారు చెప్పడం చాలా సంతోషం. మన మరి ఆ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తే గౌడ్లకు న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి డిపార్ట్మెంట్ పరంగా ఈ భవనం కట్టిండ్రు. కట్టిన కాంట్రాక్టర్ డబ్బులు లేకున్నా కూడా ఆయన పూర్తి చేసిండ్రు. వారికి అభినందిస్తూ డబ్బులు ఇప్పించే బాధ్యత నాదని తెలుపుతూ, మంత్రి గారి దగ్గరనే నాదని తెలుపుతూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి పెద్ద మనసు చేసుకొని వచ్చిన మంత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన స్పీకర్ ప్రసాద్ రావు గారు ప్రసాద్ గారు, మరి విప్రో ఎమ్మెల్సీ గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారు, మిత్రులు కాలే యాదయ్య గారు మన ఎమ్మెల్యే, అట్లనే కలెక్టర్ గారు, మన అధికారులు, ఆబ్కారీ అధికారులు అందరూ, డిఎస్ఓ
ఆడ సార్.
ఎస్ఐ రవీనా గారు, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ నమస్కారం. పదేళ్ల కింద గ్రామీణ ప్రాంతంకి వస్తే గ్రామాలలో ఒకటి రెండు మూడు నాలుగు మోటార్ సైకిల్, ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక మోటార్ సైకిల్, ప్రతి గ్రామంలో నాలుగైదు కార్లు. ధనవంతులైన మనం, కానీ దీంతో ఈ ధనం మంచిగా ఉపయోగిస్తున్నామా? దీంతో అలవాట్లు కూడా మారినాయి. చిన్న ఇంట్లో ఫంక్షన్, ఫంక్షన్ హాల్లో ఫంక్షన్, మందు, ఇది అది. కానీ ఇవన్నీ లీగలైజ్ చేస్తే మంచిదే. కానీ ఇప్పుడు డ్రగ్స్, భయంకరమైన డ్రగ్స్ అలవాటైనాయి. అది పట్నంలోనే కాదు, మన వికారాబాద్ కూడా వచ్చినాయి. అందుకే ఈరోజు ఈ పోలీస్ స్టేషన్ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ అధికారులు మంచిగా పనిచేయాలని కోరిక మంత్రి గారిది, మనందరిది కూడా. ఎందుకంటే సమాజాన్ని నాశనం చేసేది డ్రగ్స్. కానీ వెనకట ఇంకా ఇప్పుడు కూడా ఊర్లల్లో కొంతమంది యువకులు తప్పుదారి బట్టి గాంజా గింజా తాగుతున్నారు. కానీ చుట్టుపక్కల రిసార్ట్లు అయినాయి. ఆ రిసార్ట్లలోనేమో కోకేన్లు, తెల్ల పౌడరు, ఈ నష ఆ నష వస్తున్నది. అయితే తప్పనిసరిగా అధికారులు స్ట్రిక్ట్ ఉండే అవసరం ఉన్నది. ఇప్పుడే మంత్రివర్లు అన్ని కేసెస్ గురించి రివ్యూ పడతా అన్నారు, చాలా మంచిది. కానీ ఎంత స్ట్రిక్ట్ ఉన్నా కూడా ఇప్పుడు కాలే యాదయ్య గారు ఒకటి చెప్పింది ఏంటంటే, స్ట్రిక్ట్ ఉండాలి కానీ ఇబ్బంది పెట్టేటట్టు కాదు. ఇంట్లో దావత్ అవుతుంటే రేటు చేయవద్దు. ఒక రిసార్ట్ పర్మిషన్ తోటి నడుస్తుంటే అనౌన్స్ పోయి డిస్టర్బ్ చేయవద్దు. అది స్ట్రిక్ట్ ఉండండి కానీ కొంచెం ఇబ్బంది పెట్టకుండా చేస్తే చాలా మంచిది. మళ్ళోసారి ఈ అవకాశం ఇచ్చేందుకు, ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం కోట్లు వచ్చినాయి ఇక్కడికి, చాలా మంచిగా డెవలప్ అవుతుంది. కానీ ఈ టూరిజంను ఒక డ్రగ్ రిసార్ట్ గా మారిస్తే అది ఈ ప్రాంతానికి నష్టం, మన సమాజానికి నష్టం. దాని మీద కూడా దృష్టి పెట్టాలని నేను చూస్తున్నా. మళ్ళోసారి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
Excise department అధికారులందరికీ, నాయకులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారాలు. రంగారెడ్డి జిల్లాలో పద్నాలుగు ఎక్సైజ్ ఆఫీసులు శాంక్షన్ కావడం జరిగింది. రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మొత్తం రాష్ట్రంలో పద్నాలుగు ఎక్సైజ్ ఆఫీసులు ఓపెన్ చేసుకోవడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా వికారాబాద్లో కూడా నలభై లక్షలతోటి చక్కగా ఎక్సైజ్ ఎస్ఐలు కానీ సిఐ కానీ ఇక్కడ ఉండడానికి మంచి భవనం కట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఎక్సైజ్ శాఖలో ఏదైతే కల్తీ కళ్ళు కానీ డ్రగ్స్ కానీ ఏదైతే ప్రజలకు హానిగా ఉన్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటిని అన్నీ కూడా అరికట్టడానికి ఎక్సైజ్ శాఖ ముందుకు రావాలి. అదేవిధంగా మంత్రి గారు కూడా వస్తూ చెప్పడం కూడా జరిగింది. మరి స్వచ్ఛందంగా మరి గ్రామ ప్రజలంతా కూడా ఈత చెట్లు పెంచి మరి ఏదైతే కళ్ళు కూడా మరి స్పెషల్గా వాటిని స్థాపించడానికి ప్రయత్నం చేయాలని చెప్పినారు. దీనికి కూడా మరి ముఖ్యమంత్రి గారు, అది ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఎన్ని నిధులైనా ఖర్చు పెట్టి ప్రజలకు హాని కాకుండా కల్తీ కళ్ళు లేకుండా చూడాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇస్తున్నారు. మరి మన వికారాబాద్ తోటి వికారాబాద్తో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూడా మరి ఎక్సైజ్ శాఖ ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు.